వాహనాలు అదుపు తప్పి ప్రాణాలు పోతే అధికారులు స్పందించరా ఎల్లమ్మ దేవాలయం ధర్మకర్త మరియు భక్తులు కర్నూలు జిల్లా ఆదోని కొండలో వెలిసిన ఎల్లమ్మ మూడవ వారం గంప జాతరకు భక్తులు భారీ సంఖ్యలో వాహనాల్లో వచ్చి దర్శనం చేసుకుని వెళ్తున్నారు అయితే ఎల్లమ్మ దేవాలయంకు వచ్చే భక్తులకు రోడ్డు మార్గం చాలా ప్రమాదకరంగా ఉందని భక్తులు పరిగెల నారాయణ ఆటో డ్రైవర్లు చెప్పారు వాహనాలు ఒక్కసారి అదుపు తప్పుతే పై లోకానికి చేరాల్సిందే అని భక్తులు చెప్పారు ఎల్లమ్మ కొండ రహదారిలో వివిధ గ్రామాల నుంచి ఐదు వందలకు పైగానే ఆటోలు ప్రయాణిస్తాయి ఏ అధికారులకు చెప్పినా పట్టించుకునే నాదుడే లేడని చెప్పారు ఇప్పటికైనా అధికారులు ఆధుని ఎమ్మెల్యే పార్థసారథి స్పందించి ఈ రోడ్డు మార్గం గోడ నిర్మించి భక్తుల ప్రాణాలను కాపాడాలని ఆదుని ఎల్లమ్మ ఆలయ ధర్మకర్త మరియు భక్తాదులు కోరారు నా పేరు మోహన్ ప్రసాద్ ఓకే సార్ ఈరోజు జరిగే జాతర పేరు గంప జాతర కన్నడలో పుట్టి జాతర అంటారు ఓకే సార్ ఎన్ని ఎంతమంది భక్తులు రావచ్చు సార్ ఉమ్మడి రాష్ట్రం అనేది తెలంగాణ ఆంధ్ర కర్ణాటక తమిళనాడు గుజరాత్ నుంచి కొంత చాలా ఫ్యూ మెంబర్సు తర్వాత మహారాష్ట్ర నుంచి వస్తున్నారు మహారాష్ట్ర అంటే పూన ఎన్ని వేల మంది భక్తులు వచ్చు సార్ అంటే ఈ నాలుగో నాలుగో కలిసి ఒక పద్దెనిమిది నుంచి ఇరవై వేలు రావచ్చు పద్దెనిమిది నుంచి ఇరవై వేలు వరకు రావచ్చు ఎందుకంటే చివరి వారంలోనే ఎక్కువ వచ్చేది మనకు ఆ యొక్క మేము చెప్తున్నాను ఓకే సార్ సార్ ఇక్కడ ఇంకోటి ప్రథమ సమస్య భక్తాదులు రావడానికి రహదారి మధ్యన టర్నింగ్ కానీ చాలా ఇబ్బంది ఉంది వాళ్ళ పైన ఎలాంటి ఏమన్నా మీరు చర్యలు తీసుకుంటారు దానిపైన మేము మోడల్ అంటున్నారు వాళ్ళు మేము నా యొక్క వయసులో చాలా సార్లు ప్రతి ఎమ్మెల్యేలు చెప్పినాను అన్ని ఇక్కడ ఉండే రస్తా చాలా ఇబ్బందికరంగా ఉంది ఒక కార్ వస్తే రెండో కార్ పోవడానికి ట్రాఫిక్ ఇబ్బంది ఉంది మీరు దయచేసి ఎంఆర్ఓ గారికి సొబ్ కలెక్టర్ గారికి కలెక్టర్ గారికి చెప్పి దీనిని వైడెన్స్ చేయండి ఎందుకంటే పబ్లిక్ ప్యాసేజ్ ఇది పబ్లిక్ బాగా రస్తా బాగుంటే అందరూ బాగుంటారని చెప్తున్నాము ఏ ఒక్క నాయకు కూడా చెవులో వేసుకోవడం లేదు ఇది గంటా పదంగా నేను చెప్తాను ఈరోజు రోడ్డు కూడా గ్రావెల్ రోడ్డు మేము వేసినామే అంతా మేము గుడిపరంగా చేస్తాం కానీ ఎవరు వేరే వాళ్ళు చేసింది కాదు అంటే మీరు ఆ ట్రావెల్ రోడ్ అంతా మేము మేమే ఇస్తాం వాళ్ళని డబ్బుతో కానీ ఏ నాయకుడు ఎవరు పట్టించుకోలేసుకోవారండి పట్టించుకోరు కానీ అక్కడ ఏమంటే రహదారి రాధాని చాలా ప్రధాన చాలా చాలా డామేజ్ రాయాలిపోయారు ఎవరు సన్ని అందించారు దానికి ప్రభుత్వం వారు బాధ్యత వహించి ఎంత తొందరగా అయితే అంత త్వరగా చేసుకొని ఒక ఎస్టిమేట్లు చేసుకొని మున్సిపాలిటీ వాళ్ళు పంచాయత్ మొత్తం షెల్ట్ రా రాక్ షీల్ట్ ఉంది కింద వాటర్ రావడం కదా ఏదో మా అదృష్టం ఇరవై బోర్లు వేసి ఒక్క బోర్ సక్సెస్ అయింది ఆ ఒక్క బోర్తో అందరికీ చేసుకుంటున్నాం సార్ మీరు వచ్చినప్పటి నుంచి దేవాలయానికి ఎంతవరకు డెవలప్ సార్ ఇప్పుడు మీరు రావడంతో ఎన్ని సంవత్సరాలు అయింది మీరు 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 వచ్చినప్పటి నుంచి చూస్తున్నారు ఇప్పుడు ఈ గత నాలుగు సంవత్సరాల నుంచి ఎంత డెవలప్ అయింది పోదే దాదాపు ఒక భక్తులే నాలుగైదు సంవత్సరాల కింద చూసి ఈ రోజు చూస్తే వ్యత్యాసం ఉందా లేదా బ్రహ్మాండంగా డెవలప్మెంట్ చేస్తున్నాము ఈ డెవలప్మెంట్ కు ప్రతి ఒక్కరు చాలా సంతోషపడుతున్నారు ప్రతి ఒక్కరు నాకు బాగా బేస్ మారుతుంది చాలా బాగా చేస్తున్నారు బోత్ వచ్చా అని చెప్తున్నారు అదే చాలా సార్ అదే ప్రజలందరూ ప్రతి ఒక్కరు ఎల్లమ్మ కొండలో చిన్న దేవాలయం ఉండాలి ఇప్పుడు ఇంత పెద్దగా గ్రీన్ ఏసి అన్నేసి చాలా గొప్పగా చేసిన దేవాలయం వాళ్ళు చాలా సంతోషపడతారు కానీ ఆ రహదారి గుడి చేస్తే బాగుంటుంది నా చేతితో మీ చేతిలో పేపర్ వాళ్ళ చేతిలో ప్రెస్ రోడ్ చేతిలో ఎలక్ట్రానిక్ మీడియా చేతిలో లేదు మీరు ఎంత చెప్పినా నేను ఎంత చెప్పినా మనం ఎంత అరుస ఒక్క గుడికి వచ్చే రోడ్డే కాదు ఇక్కడ మంత్రికి దొడ్డన్ కేరి సుల్తాన్పురము తారాపురము పోయే భక్తాదులు కూడా దండి ఉన్నారు వాళ్ళ యొక్క కష్టాలు కూడా చూసి మీరు ఆలోకించి ఈ యొక్క రోడ్ను ఈ ఏదో ఇరవై ఐదు సంవత్సరాల కింద చేసిన రోడ్డు డ్యామేజ్ కాకుండా ఉండదు అందులో చాలా చాలా చిన్నగా ఉంది రోడ్డు దీనికి అయినంత త్వరగా వెడల్పు చేసి రోడ్డు మంచి రోడ్డుగా నిర్మించి మా మా ప్రజలకు సౌకర్యం సార్ మీ పేరు దయచేసి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే సార్ కానీ కానీ ఇక్కడ ఉన్న అధికారులు ఎవరైనా సరే ఈ రోడ్ మార్గం కొద్దిగా దయచేసి పట్టించుకొని మా మీద దయచేసి ప్రయాణికులకు కానీ మాకు చాలా సీకత కలిగించాలని నేను పేరు నా పేరు మల్లప్ప సార్ చాలా మంచి ఈరోజు ఎల్లమ్మ జాతర జరుగుతుంది కాబట్టి మూడవవారం గంప జాతర ఓకే అది చూసేకొచ్చాను చూసేకొచ్చిన సమస్య ఏ విధంగా ఉంది సమస్య అంటే రాకపోకలకు చాలా ఇబ్బందిగా ఉంది ఆటోలు ప్రయాణికులు ఇదంతా పోనీకి వెడల్పు లేదు రోడ్డు వరంగా దీన్ని గోడ ఒక లెవెన్ ఒక మూడు తరాలు నాలుగు తరాలు హైట్ కట్టేస్తే అక్కడ వరకు యాక్సిడెంట్ కానీ ఏమైనా కానీ జరుగుకోకుండా అట్లా ప్రయాణికులు కానీ చాలా సంతోషంగా పోవడానికి ధైర్యంగా ఉంటుంది ఇది ఏం గోడ లేదు కాబట్టి స్కిడ్ అయి పండ్డారంటే వాళ్ళు చాలా ఇబ్బంది పడిపోతారు ఆటోలు కానీ స్కూటర్లు కానీ చిన్న చిన్న పిల్లలు కానీ పెద్ద చిన్న చుట్టుపక్కల విలేజ్ నుంచి గ్రామాల నుంచి అందరూ వస్తుంటారు టౌన్లో వాళ్ళు ఏం సంతోషంగా ఎల్లమ్మ జాతర పూజ చేసుకుని కలిసి దర్శనం చేసుకొని పోయేటానికి ఏదైనా అంతరంగం జరిగిందంటే చాలా ప్రమాదకరంగా జరుగుతుంది కాబట్టి ఇక్కడ ఏం ఎమ్మెల్యే సార్ గారు ఇక్కడి నుంచి గోడ లక్ష్మీ గుడివారు సత్య మూడు అడుగుడు ఎవరికి అపాయం జరుపుకోకున్నట్ల ప్రజలకి సేఫ్గా ఉంటుంది దయచేసి ఇది ఒకటి దృష్టిలో పెట్టుకోండి ఇక్కడి నుంచి గోడ కట్టేయండి ప్రజలు సేఫ్గా పోయి కాసి సేఫ్గా వస్తారు ఎల్లమ్మ జాతరకి ప్రతి ఒక్కరికి ఇక్కడ ఎల్లమ్మ జాతరకు వచ్చానికి జాగ్రత్తగా పోయి జాగ్రత్తగా దర్శనం చేస్తుంటారు చిన్న పెద్ద అందరూ పండుగ పోతుంటారు అక్కడే వస్తుంటారు ప్రయాణికులందరూ జాగ్రత్తలు దర్శనం చేసుకొని క్షేమంగా వాళ్ళ ఇంటికి పోలే ఆ ఎల్లమ్మ జాతర మొక్కుకుంటున్నాం ఒకటి